అందరికీ నమస్కారం అన్న. మేము ఈ కాలనీలో అయితే 2 ఇల్లులు కట్టాము. ఈ ఇల్లు ఒకటి, దీని వెనక ఇంకో ఇల్లు కట్టాము. అంటే వెస్ట్ ఫేస్ ఒకటి, ఈస్ట్ ఫేస్ ఒకటి కట్టాము, ఒకే ఇల్లు. మీకైతే ఇప్పుడు ఈ ఈస్ట్ ఫేస్ ఇల్లు అయితే చూపిస్తాను. నేను ఇవాళ ఈ కాలనీలో మనకి ఇంకో బిల్డింగ్ అయితే వచ్చింది, ఆ పని చేయడానికి అయితే వచ్చాను. ఈ ఇల్లు అయితే చాలా రోజులైంది, 2 నెలలు అయింది మనం పని అయిపోయి. పెయింటింగ్స్ అవన్నీ వేసిన తర్వాత అయితే ఇప్పుడు వీడియో తీస్తున్నా చూడండి. మీకు డైరెక్ట్గా నా నెంబర్ అయితే ఇస్తాను. సాయంత్రం 6 గంటల తర్వాత అయితే కాల్ చేయండి అన్న. మంచి ఇల్లు కావాలనుకుంటే మంచి ఇల్లులు అయితేనే మనం పెడతాము, లేకపోతే పెట్టము. మంచిగా కట్టే బిల్డర్స్ ఇల్లులు అయితేనే నేను మీకు వీడియో పెడతాను, లేకుంటే పెట్టను అన్న. ఈ బిల్డర్ అయితే చాలా మంచోడు, చాలా బాగా కడతాడు కూడా మనకి. అందుకని వీడియో అయితే పెట్టాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, కానీ పెయింటింగ్స్ అవి అయిపోతే పెడదామని అనుకున్నా. నా నెంబర్ ఇస్తా, ఎవరికైనా మంచి ఇల్లులు కావాలంటే హైదరాబాద్లో బిల్డర్స్ దగ్గర కొనాలనుకుంటే నాకు కాల్ చేయండి. కానీ సాయంత్రం 6 తర్వాత, 6 గంటల తర్వాత అయితే కాల్ చేయండి అన్న. ఎందుకంటే నేను పొద్దుటి నుంచి సాయంత్రం దాకా పనిచేస్తూ ఉంటాను. ఇది ఈస్ట్ ఫేస్ ఇల్లు అన్న ఇప్పుడు మనం చూసేది. 150 గజాలు. మొత్తం బండలు వేశారు, అంటే గ్రానైటు. ఇది బోరు. ఈ పక్కదైతే మనకి అదే వాటర్ ట్యాంకు, అదే సంపు అంటారు కదా అది. ఇది ఫాల్ సీలింగు. ఇది మొత్తం మనకి కారు పెట్టుకునే పార్కింగు, ఫాల్ సీలింగ్ ఇది. ఇవి టైల్స్, మెయిన్ డోర్ దగ్గర ఉంటుంది కదా పెద్ద టైల్స్ ఇవి. ఇంతకుముందు చిన్న టైల్స్ వేసేవారు, ఇప్పుడు పెద్ద వేస్తున్నారు. ఇవి మనకి మెట్లు పైకి వెళ్ళటానికి. ఇది మెట్లు పట్టుకొని అదే ఇనపది స్టీల్ రైలింగు. మెట్లు కింద కూడా మనకి బాసనలు అవి కడుక్కునేది వస్తుంది ఇక్కడ టైల్స్ వేసిన దగ్గర. ఇంటి చుట్టూ కూడా మనకి మొత్తం బండలే వేసారన్న, గ్రానైట్ బండలు. చూపిస్తా చూడండి. ఇంటి చుట్టూ కూడా మొత్తం బండలే. ఇంతకుముందు అయితే ఫ్లోరింగ్ లాగేవాళ్ళు, ఇప్పుడు లాగించట్లేదు, అంతా నీట్గా చేపిస్తున్నారు. ఇది మనకి మెయిన్ డోర్ ఇంట్లోకి వెళ్ళటానికి చూడొచ్చు ఆ డోర్ డిజైను. ఇది వచ్చేసి మనకి హాలు. హాల్ కూడా చాలా పెద్దగా ఉంది. హాల్లో ఫాల్ సీలింగ్ ఇది. ఎదురు కనిపించేది వచ్చేసి మనకి టీవీ పెట్టుకునేదన్న, టీవీ అక్కడే వస్తుంది. అది వచ్చేసి మనకి డైనింగు. డైనింగ్లో ఫాల్ సీలింగ్. హైదరాబాద్లో మీరు ఇల్లు కట్టించుకోవాలనుకున్నా కూడా మేము కడతామన్నా, మేస్త్రి పని అయితే మేము చేస్తాము. ఈసీఎల్ దగ్గరలో అయితే మేము చేస్తాము. ఎవరైనా ఉంటే చెప్పండి అన్న, కొత్తగా ఇల్లు కట్టించుకోవాలనుకుంటే. ఇది వచ్చేసి కిచెను.
కిచెను ఇది బండ మొత్తం చుట్టూ చూడొచ్చు, సెల్ఫ్లు, పైన సబ్జా సామాన్లు పెట్టుకోవటానికి. కిచెన్లో టైల్స్ కూడా చాలా బాగున్నాయి కదా. కప్ ఇది వచ్చేసి మనకి పూజ రూము. పూజ రూమ్లో టైల్స్ చూడొచ్చు. ఈ టైల్స్ వేసిన దగ్గర అయితే మనకి వాష్ బేసిన్ వస్తుందన్న. ఇదైతే 2 బెడ్రూమ్లు 2 బాత్రూమ్లు ఉంటాయి. 150 గజాలు. బిల్డర్ని అడిగాను నేను ఎంత సార్ అని అడిగితే 70 లక్షలు అని చెప్పాడు. ఇంతకుముందు మేము కట్టినవి కూడా ఇదే 150 గజాలు కూడా 70 లక్షలకి చాలామంది కొన్నారు. మంచి బిల్డర్ దగ్గర అయితే ఇల్లు కొనండి అన్న. చూసి మీకు తెలిసిన మేస్త్రిని ఎవరినైనా తీసుకెళ్ళేది కదంటే తెలిసిన వాళ్ళ దగ్గర అయితే కొనండి. ఎందుకంటే మంచిగా కట్టే వాళ్ళ దగ్గరే. మనం పైన పెయింట్లు వేసాక చాలా బాగుంటాయి కానీ తర్వాత అంతగా ఏం ఉండదు. మొత్తం తక్కువ క్వాలిటీ సిమెంటు అట్లా వాడుతూ ఉంటారు. ఇవి 2 బెడ్రూమ్లు, 2 బాత్రూమ్లు, ఒక కిచెను, డైనింగు, హాలు, పార్కింగ్ ఉంటుంది. 150 గజాలు, ఈస్ట్ ఫేసు, 70 లక్షలు అయితే చెప్తున్నారన్న. డైరెక్ట్ నా నెంబర్ ఇస్తున్నా మీకు. మంచి ఇల్లులు కావాలంటే నన్ను అడగండి, ఇక్కడ నేను మంచిగా చూపిస్తాను మీకు.